వర్షాకాలం సాగు కోసం రైతులు సన్నద్ధమవుతున్నారు. జనుము, జీలుగు విత్తనాల కోసం అన్నదాత విత్తన పంపిణీ కేంద్రాల చుట్టూ తిరుగుతున్నారు. డిమాండ్కు తగినట్లుగా నిల్వలు లేకపోవడంతో రైతులు ఆందోళనకు గురవుతున్నారు. అధికారులు మాత్రం పచ్చిరొట్ట విత్తనాల కొరత లేదని సకాలంలో విత్తనాలు అందిస్తామంటున్నారు.
ఉమ్మడి పాలమూరు జిల్లాలో పచ్చిరొట్ట విత్తనాల కోసం అన్నదాత ఆగ్రో రైతు సేవా కేంద్రాల చుట్టూ తిరుగుతున్నారు. జీలుగు, జనుము విత్తనాల కోసం పడిగాపులు కాస్తున్నారు. మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, నారాయణపేట, వనపర్తి, జోగులాంబ గద్వాల జిల్లాలు కలిపి మొత్తం 5,840 క్వింటాళ్ల విత్తనం అవసరం అవుతుందని వ్యవసాయ శాఖ అంచనా వేయగా 2,306 క్వింటాళ్ల విత్తనం మాత్రమే ప్రస్తుతం అందుబాటులో ఉంది. ప్రభుత్వం ఈ విత్తనాలపై 60% రాయితీ అందిస్తుండటంతో కొనుగోలు చేసేందుకు రైతులు ఆసక్తి చూపుతున్నారు. కానీ డిమాండ్ తగ్గట్లుగా నిల్వలు లేక రైతులు ఇబ్బందులు పడుతున్నారు.
విత్తనాల కొరకు వన్వాడకు వచ్చిన వన్వాడ దగ్గర ఇట్లా జీనగ విత్తనాలు దొరకట్లేదు. జీనగ విత్తనాలు వేస్తే మాకు ఎరువు తక్కువ పడుతుందని జీనగ విత్తనాలు చల్లుతాము. ఇప్పుడు ఇలా వచ్చాం సొసైటీ దగ్గర, ఇక్కడ ఆఫీస్ వరకు వచ్చాం, రాలేదు, దొరకలేదు. వస్తాయని చెప్తున్నాడు సారు, చూస్తాం ఇంకా 2 రోజులు.
జీలుగ కానీ ఇది జనుము కానీ ఏదో ఏదో దొరకడానికి వచ్చినాము. ఇంకా వారం 10 రోజులు మేము ప్రయత్నం చేయబట్టి మాకు దొరకలేదు మాలు. దాని గురించి మాకు కొంచెం సాయం చేస్తే బాగుంటుందని మేము వచ్చినాం సార్.
వానాకాలం పంటలు సాగు చేసే ముందు పచ్చిరొట్ట పంటలు సాగు చేసి భూమిలో కలియదున్నితే పంటకు భూమికి కావాల్సిన పోషకాలు అందుతాయి. గతంలో దీనిపై రైతుల్లో పెద్దగా అవగాహన ఉండేది కాదు. పచ్చిరొట్ట సాగుపై వ్యవసాయ శాఖ సైతం విస్తృతంగా ప్రచారం చేసింది. దీంతో ఎక్కువ మంది జీలుగు, జనుము సాగుపై ఆసక్తి చూపుతున్నారు. గత ఏడాదితో పోల్చితే ఈసారి వానలు మే నెలలోనే ప్రారంభమవడంతో ముందస్తుగా సాగుకు సన్నద్ధమవుతున్నారు. దీంతో పచ్చిరొట్ట విత్తనాలకు డిమాండ్ ఏర్పడింది. జనుము కంటే జీలుగు వేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. కానీ ఇతర రాష్ట్రాల నుంచి విత్తనాల దిగుమతిలో జాప్యం జరుగుతుండటంతో సకాలంలో విత్తనాలు అందడం లేదు.
సబ్సిడీపై జీలుగ విత్తనాలు జనుము ఇస్తున్నాం. ఆల్రెడీ 60 క్వింటాల జనుము వచ్చింది, 30 క్వింటాల జీలుగా వచ్చినాయి. జీలుగ విత్తనాలు ఆల్రెడీ చాలా మంది ఈసారి జీలుగ విత్తనాలు వేసిరు, తీసుకెళ్లిన వాళ్ళు చాలా మంది వేసేసిరు. ఇంకా జనుము 78 బస్తాలు ఉంది. కానీ రైతులు జనుము కంటే ఎక్కువగా జీలుగానే అడుగుతున్నారు. సో దానివల్ల జీలుగా దొరకట్లేదు, జనుము అవైలబిలిటీ ఉంది చెప్తున్నారు. రెండు ఒకటే తీసుకెళ్ళమని చెప్తున్నాం అందరు, కానీ జీలుగానే కావాలి జీలుగానే కొంతమంది అడుగుతున్నారు, కొంతమంది లేని వాళ్ళు జనుము విత్తనాలు తీసుకెళ్తున్నారు. రెండు కూడా ఒకటే ఉంటుంది. ఒకటి 40 రోజులు కలియ దున్నుకోవాలని చెప్తున్నాం, కానీ వాళ్ళు జీలుగ మీద కొద్దిగా స్పెషల్ ఇంట్రెస్ట్ ఉన్నారు.
అధికారులు మాత్రం విత్తనాలకు ఎలాంటి కొరత లేదని చెబుతున్నారు. ఇప్పుడున్న డిమాండ్ మేరకు నిల్వలు ఉన్నాయని, మరో 2 రోజుల్లో మరిన్ని విత్తనాలు దిగుమతి అవుతాయని వ్యవసాయ శాఖ అధికారులు చెబుతున్నారు. పచ్చిరొట్ట విత్తనాలు నాటుకునేందుకు జూన్ మొదటి వారం వరకు సమయం ఉందంటున్నారు. తగినన్ని వర్షాలు పడకుండా రైతులు తొందరపడి పచ్చిరొట్ట పంటల్ని వేయొద్దని అధికారులు సూచిస్తున్నారు. నీటి సౌకర్యం అందుబాటులో ఉంటేనే విత్తనాలు కొనుగోలు చేసి సాగు చేసుకోవాలని చెబుతున్నారు.
మా మండలానికి ఈ సంవత్సరం గాను 250 క్వింటాల జీలుగా అవసరం ఉన్నది. దానిలో మాకు ఇప్పటివరకు 120 క్వింటాలు మంజూరు చేయడం జరిగింది. దాంట్లో మాకు 30 క్వింటాల జీలుగలు ఇప్పటికీ సప్లై చేశారు. రైతులకు అవి పంపిణీ కూడా చేశాము.
మనకు అలాట్మెంట్ ప్రకారము మనకు డేంచా 1820 క్వింటాలు రావాలి. ఇంతవరకు మనకు 510 క్వింటాలు మనకు పొజిషన్ టీఎస్ సీడ్స్ కార్పొరేషన్ వాళ్ళు మనకు పొజిషన్ చేయడం జరిగింది. అది సేల్స్ అనేది మనకు జరుగుతుంది. అదేవిధంగా మనకు జనుము విత్తనాలు కూడా 318 క్వింటాలకు గాను మనకు 250 క్వింటాలు మనకు పొజిషన్ చేయడం జరిగింది. అది కూడా సేల్స్ అనేది జరుగుతుంది. ఎక్కడ షార్టేజ్ అనేది లేదు. రైతులు కూడా బారులు తీరే పరిస్థితులు మాకు ఎక్కడ కనిపించలేదు. ఇంకోటి బ్యాలెన్స్ అనేది కూడా మనకు ఈ 2-3 రోజుల్లో మనం తెప్పించి రైతులకు ఇప్పించి ఏర్పాటు చేస్తున్నాము. మనకు ఢిల్లీ నుంచి రాజస్థాన్ నుంచి రావాలి కాబట్టి కొంచెం ట్రాన్స్పోర్ట్ లేట్ అవుతుంది తప్ప అంతకు మించి మనకు కావాల్సిన రైతుకు కావాల్సిన విత్తనాలన్నీ కూడా జనుము విత్తనాలు కానీ జీనుగు విత్తనాలు కానీ అన్నీ మాత్రం సఫిషియెంట్గా ఉన్నాయి.
రైతులు ఆందోళన చెందవద్దని, తగినన్ని విత్తనాలు 2 రోజుల్లో ఆగ్రో రైతు సేవా కేంద్రాలకు చేరుకుంటాయని అధికారులు చెబుతున్నారు.